హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక అద్భుతమైన ఇంటీరియర్తో ఉన్న ఇండివిజువల్ బిల్డింగ్ అయితే అమ్మకానికి వచ్చింది. ఆ ఇండివిజువల్ బిల్డింగ్ క్లియర్గా మీకు ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. దయచేసి క్లియర్గా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంటిలో ఒక కార్ పార్క్ చేసుకోవచ్చు, అలాగే రోడ్డు మీద ఒక కార్ పార్క్ చేసుకోవచ్చు. ఒక అద్భుతమైన ఇల్లు అనేసి నేను చెప్తాను, ఎందుకంటే అంత అందంగా కట్టడం జరిగింది ఈ ఇల్లుని. మీ సొంత ఇంటి కల మీరు నెరవేర్చుకోవాలి అనేసి అనుకుంటే ఈ ఇల్లుని మీరు ఖచ్చితంగా మొత్తం వీడియో చూశాక మీరు వెంటనే ఇల్లు లైవ్లో చూడడానికి ఖచ్చితంగా వెళ్తారు ఫ్రెండ్స్. ఈ స్పేస్లో ఒక కారు పార్క్ చేసుకోవచ్చు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే డైరెక్ట్ ఓనరే బిల్డింగ్ అయితే అమ్ముతున్నారు. మీరు ఏదైనా వివరాలు తెలుసుకోవాలి అనుకున్నా సరే ఓనర్నే సంప్రదించవచ్చు. చూడండి ఫ్రంట్ ఎలివేషన్ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో మీ కళ్ళతో మీరే చూడండి, నేను మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. అలాగే లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. మనకి ఏ కారు కావాలంటే ఆ కారు పార్క్ చేసుకోవచ్చు. ఈ స్పేస్లో మొత్తం ఏ కారు కావాలంటే ఆ కారు పార్క్ చేసుకోవచ్చు. దయచేసి క్లియర్గా చూడండి, ఎంత అందమైన paintings, branded paintings, branded ఇంటీరియర్తో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, పైన పాల్ సీలింగ్ ఎంత మంచి డిజైన్ చేశారో, అది కార్ పార్కింగ్కి వెళ్ళే స్పేస్లో ఎంత బాగుంది కదా. ఇంకొక విషయం ఏంటంటే ఇది east facing building friends. Main సింహద్వారం వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారము, అది టేక్వుడ్ సింహద్వారం ఫ్రెండ్స్. అలాగే ఈ బిల్డింగ్ కట్టిన ఓనర్ గారు చాలా బిల్డింగ్లు అయితే కట్టి అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ అండ్ ఎక్సలెంట్ వర్క్ అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నిజంగా ఇది ఒక అద్భుతమైన ఇల్లు అనేసి నేను ఎందుకు అంటున్నాను అనేసి అంటే అంత బాగా కట్టడం జరిగింది. ఆ క్వాలిటీ అనేది ఇంట్లో అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అలాగే మెట్లు కూడా కింద నుంచి పై వరకు కూడా మనకి టైల్సే వేయడం జరిగింది. కామన్గా ఒక కామన్ బాత్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అది చూడండి, కామన్గా ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే విండోస్ కానీ, అలాగే విండోస్కి గ్రానైట్ ఫ్రేమ్సే వేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే వేయడం జరిగింది. అలాగే ఇంకొక విషయం నేను మీకు తెలియజేయడం ఏంటంటే ఇది కాస్ట్ కూడా చాలా మంచి ధరలో అయితే లభిస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ ఇల్లు కట్టిన ఏరియాలో గ్రౌండ్ వాటర్ మాత్రం అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. గ్రౌండ్ వాటర్ విషయంలో అసలు ఏ ఇబ్బంది పడక్కర్లేదు. హ్యాపీగా మంచి స్వీట్ వాటర్ ఉన్న ఏరియాలోనే ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. చాలా మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. చూడండి, సింహద్వారం వచ్చేసరికి టేక్వుడ్ సింహద్వారం, మంచి ఫినిషింగ్, గోల్డ్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది టేక్వుడ్ డోర్కి. మెయిన్ సింహద్వారం వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారం గల ఈ ఇంటిని మన లోపలికి కూడా వెళ్ళి ఒకసారి లోపల బ్యూటిఫుల్ ఇంటీరియర్ మొత్తం చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇది ఎంత విశాలమైన హాల్ ఇవ్వడం జరిగిందో క్లియర్గా మీరు గమనించండి. పైన పాల్ సీలింగ్లు కానీ అలాగే లైటింగ్స్ కానీ ఎలాగున్నాయి అనేది కూడా నేను ఇంచు టు ఇంచు ప్రతిదీ ఈ ఇల్లు ఏ మూలలు అయితే ఉన్నాయో అన్ని మూలలు తీయడం జరిగింది. ఒకసారి దయచేసి మీ కళ్ళతో మీరు చూడండి. అలాగే లైవ్ లో చూడాలి అనేసి అనుకుంటే డైరెక్ట్ ఓనరే కాబట్టి ఓనర్ని సంప్రదించండి.
అంతకు ముందుగా ఒక విషయం నేను మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం హాల్ అంతా చూస్తున్నారు. అలాగే హాల్లో వెంటిలేషన్ ఎలాగ ఉంది, ఎన్ని విండోస్ ఇచ్చారు, విండోకి చూడండి గ్రానైట్ ఫ్రేమ్స్ వేశారా లేదా, అలాగే విండోస్కి సేఫ్టీ గ్రిల్స్ వేశారా లేదా అనేది కూడా క్లియర్గా మీరు చూసుకోండి ఫ్రెండ్స్. దయచేసి మీ సొంత ఇంటి కల మీరు నెరవేర్చుకోవాలి. ఒక అద్భుతంగా కట్టిన ఇల్లుని మీ సొంతింటిగా చేసుకోవాలి అనేసి అనుకుంటే మొత్తం అన్ని చూడండి. మంచి బ్యూటిఫుల్ డిజైన్ అయితే చేయడం జరిగింది వాళ్ళకి, అది కూడా చాలా బాగా కనిపిస్తుంది. దయచేసి క్లియర్గా చూసుకోండి. అలాగే ఇంకొక విషయం నేను మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్, ఏమిటి అనేది, ఇలాంటి మీ ప్రాపర్టీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. మీ ప్రాపర్టీని అమ్ముడుపోయే విధంగా ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనం కిచెన్ ప్లస్ దేవుడి గది ప్లస్ ఒక డైనింగ్ హాల్ ఉన్న స్పేస్లోకి ఎంటర్ అవుతున్నాము. వావ్ వావ్ వావ్, ఏం విశాలమైన డైనింగ్ హాల్ స్పేస్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా వెంటిలేషన్ చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంది ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే కిచెన్ చూడండి ఒకసారి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, ప్రతి ఒక్కరు కూడా ముచ్చట పడతారు ఫ్రెండ్స్ ఈ కిచెన్ చూసేసరికి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, పైన పాల్ సీలింగ్ చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో, మంచి బ్యూటిఫుల్ లైటింగ్ వేయడం జరిగింది. అలాగే దయచేసి ఒక విషయం నేను మీకు తెలియజేయాలి, ఏంటి అనేసి అంటే ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ, ఏదైనా ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కడైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. మనం అమ్ముడుపోయే విధంగా ప్రయత్నం చేసి మీ ప్రాపర్టీని అమ్మేద్దాం ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మనం కిచెన్లోకి వచ్చాం కదా, కిచెన్ కూడా ఎంత అత్యద్భుతంగా కనిపిస్తుందో ఒకసారి మీరు క్లియర్గా చూడండి. యూ షేప్ కిచెన్ ఉంది ఫ్రెండ్స్, విశాలమైన కిచెను. అలాగే దాంట్లో కిచెన్లో కప్బోర్డ్స్ కలర్స్ కానీ, అలాగే టైల్స్, వాల్ టైల్స్ కానీ ఎలా ఉన్నాయనేది కూడా క్లియర్గా దయచేసి చూడండి. అలాగే కిచెన్లో మనకి ఇది లేదు అని లేదు ఫ్రెండ్స్, అన్నీ ఉన్నాయి. అలాగే ఎంత అత్యద్భుతంగా కట్టిన ఈ కిచెన్ చూడండి, దాంట్లో ఉన్న లైటింగ్స్ చూడండి, అలాగే ఆ కిచెన్లో ఉన్న పాల్ సీలింగ్ చూడండి, ఆ కిచెన్లో ఉన్న కప్బోర్డ్స్ చూడండి ఫ్రెండ్స్, మీ కళ్ళతో ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ ఇల్లు వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు కదా, 218 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. 218 గజాల్లో కట్టారు ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చూసేది దేవుడి గది. దేవుడి గదికి ఎంత విశాలంగా ఇచ్చారో చూడండి. దేవుడి గది కూడా మంచి వాస్తు ప్రకారంగా ఈ బిల్డింగ్ అయితే కట్టారు ఫ్రెండ్స్. 100కి 200% వాస్తు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అందులోని ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ కొనుక్కునే వాళ్ళు నిజంగా అదృష్టవంతులే. అలాంటి బిల్డింగ్ దొరికింది కాబట్టి దయచేసి వీడియో మొత్తం చూసేసిన తర్వాతే ఓనర్ కాబట్టి ఓనర్నే సంప్రదించండి, మధ్యవర్తులు ఎవ్వరూ లేరు ఫ్రెండ్స్.
అలాగే ఇప్పుడు మనం బెడ్రూమ్స్ చూసేద్దాం ఫ్రెండ్స్. హాల్ నుంచి మళ్ళీ బెడ్రూమ్స్కి వెళ్ళి బెడ్రూమ్స్ 3 బెడ్రూమ్ల ఇల్లు కాబట్టి, ఇది 3 బెడ్రూమ్ల ఇల్లు కాబట్టి మనం 3 బెడ్రూమ్లు కూడా ఒకసారి క్లియర్గా మీకు నేను చూపించేస్తాను చూడండి. ఆ వాల్కి ఎంత మంచి డిజైన్ తయారు చేశారో చూడండి ఫ్రెండ్స్. మీ కళ్ళతో మీరే చూడండి వీడియోలో ఎలా కనిపిస్తుంది. అలాగే దీనికి మించి మీరు లైవ్లో చూస్తారు ఫ్రెండ్స్, అంత అత్యద్భుతంగా ఈ బిల్డింగ్ అయితే కట్టారు. ఆ డిజైన్స్, ఇంటీరియర్ డిజైన్స్ నిజంగా చెప్పాలంటే చాలా ఎక్సలెంట్గా మంచి డిజైన్స్ తయారు చేయడం, ఆ టేస్ట్ కూడా బిల్డింగ్లో కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కనిపిస్తుంది అనేది మీ కళ్ళతో మీరు చూస్తున్నారు. అలాగే మనం మాస్టర్ బెడ్రూమ్ ఒకే ఒక్కసారి చూసేద్దాము. ఆ తర్వాత C bedroom plus G bedroom కూడా చూసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్కి వచ్చాము. దీనికి విశాలమైన మాస్టర్ బెడ్రూమే, నిజంగా చెప్పాలంటే చాలా విశాలంగా ఇచ్చారు. అలాగే దీంట్లో కప్బోర్డ్స్ కూడా తయారు చేసేసే ఉన్నాయి ఫ్రెండ్స్. నాలుగు వైపులా కూడా వీడియో తీయడం జరిగింది, దయచేసి క్లియర్గా కూడా అది చూసేయండి. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. అలాగే చూడండి ఎంత పెద్ద విండో ఇచ్చారో మాస్టర్ బెడ్రూమ్కి. అంటే మనకి వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి మనం ఏ ఇబ్బంది పడనవసరం లేదు. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో ఒక సైడ్ వాళ్ళకి మంచి డిజైన్ చేశారు కదా, బాగుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే కింద ఫ్లోర్ టైల్స్ కూడా మంచి టైల్స్ వేశారు. అలాగే మాస్టర్ బెడ్రూమ్ లో డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీనికి పాల్ సీలింగ్ కూడా బాగా తయారు చేశారు. పాల్ సీలింగ్ కూడా. మాస్టర్ బెడ్రూమ్ చాలా విశాలమైన గది అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. చాలా విశాలంగా ఉంది ఈ మాస్టర్ బెడ్రూమ్. 218 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అంటే ఎంత అద్భుతంగా ఉంటుందో, ఎంత విశాలమైన గదులు ఉంటాయో మీరే గమనించండి అనేసి నేను మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మొత్తం బెడ్రూమ్ చూసాం కదా. అలాగే ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఫ్రెండ్స్, ఈ బెడ్రూమ్కి ఆనుకుని ఉన్న అటాచ్డ్ బాత్రూమ్ దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ బాత్రూమ్ చూడండి, మంచి విశాలంగా ఇచ్చారు అటాచ్డ్ బాత్రూమ్, చాలా స్మార్ట్గా కనిపిస్తుంది. నిజంగా చెప్పాలంటే ఈ స్మార్ట్ హౌస్కి ఈ బెడ్రూమ్కి చూడండి ఎంత విశాలమైన బాత్రూమ్ ఇచ్చారు అనేది కూడా క్లియర్గా ఒకసారి గమనించండి. వెంటిలేషన్ కూడా బాగుంది దీంట్లో. అలాగే ఇంకొకటి ఏంటంటే వెస్ట్రన్ బాత్రూమ్ అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది, వెరీ బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఈ బాత్రూము. అలాగే ఇంకొక విషయం ఏంటంటే బాత్రూమ్ మొత్తానికి కూడా టైల్స్ వేసారు ఫ్రెండ్స్. కింద నుంచి పై వరకు వాల్ టైల్స్ వేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఇది east facing building friends. East facing building వదులుకోవద్దు దయచేసి, ఎందుకంటే చాలా మంచి ధరలో అయితే లభిస్తుంది. అందుకనేసి వీడియో మొత్తం చూశాక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనేసి అంటే నాకు ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి దయచేసి, ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరెన్నో వీడియోలు మీ దగ్గరికి వస్తాయి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మంచి ధరలో అయితే ఈ బిల్డింగ్ అయితే లభిస్తుంది. ఇప్పుడు రెండో బెడ్రూమ్ చూస్తున్నాము. ఆ రెండో బెడ్రూమ్లో విండోస్ ఎన్ని ఉన్నాయి అది కూడా నేను క్లియర్గా మీకు చూపిస్తున్నాను. వెంటిలేషన్ ఎలాగుంది అనేది కూడా క్లియర్గా చూపిస్తున్నాను. అలాగే ఎంత విశాలమైన గది అనేది కూడా కింద మీకు చూపిస్తున్నాను చూడండి. నాలుగు వైపులో వాల్స్ కూడా చూపిస్తున్నాను. పైన పాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ చేశారు.
బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఈ బెడ్రూమ్ మొత్తం కూడా పైన ఫాల్ సీలింగ్తో పాటు. అలాగే దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ బాత్రూమ్ కూడా వెస్ట్రన్ బాత్రూమే, చాలా బాగుంది ఫ్రెండ్స్. ప్రతి బెడ్రూమ్లోని ఇలాంటి డిజైన్ అయితే ప్రతి బెడ్రూమ్లోనూ చేయడం జరిగింది. ఇది 3 గదులు ఇల్లు, 3 బెడ్రూమ్లు, 3 అటాచ్డ్ బాత్రూమ్లు, ఒక విశాలమైన హాలు, ఒక పెద్ద కిచెను, అలాగే ఒక పెద్ద డైనింగ్ టేబుల్, అలాగే ఒక మంచి అందమైన దేవుడి గది ఇవ్వడం జరిగింది ఈ బిల్డింగ్కి. ఇప్పుడు దానికి కూడా రెండో బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము. ఆ బాత్రూమ్ కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్, ఎంత విశాలంగా కనిపిస్తుందో. ఈ బాత్రూమ్ కూడా మంచి టైల్స్ వాడారు ఫ్రెండ్స్. వాడారు ఏంటంటే బ్రాండెడ్ టైల్సే వాడారు, బ్రాండెడ్ వస్తువులే ఈ బిల్డింగ్లో కట్టడం ఫిక్స్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మూడో బెడ్రూమ్ కూడా ఒకసారి మనం మీ కళ్ళతో చూసేద్దాం. చూసేసిన తర్వాత ఇప్పటి వరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్, 218 గజాల్లో కట్టడం జరిగింది, 3 BHK. ఇప్పుడు మూడో బెడ్రూమ్ చూస్తున్నాము. దీని కాస్ట్ మాత్రం ఇప్పుడే వినండి ఫ్రెండ్స్. ఈ కాస్ట్ వచ్చేసరికి 95 లక్షలు చెప్తున్నారు. అది కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, తగ్గే అవకాశం మాత్రం కంపల్సరీ కల్పించారు ఫ్రెండ్స్. మూడో బెడ్రూమ్ చూస్తున్నాము, దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది, అది కూడా మీ కళ్ళతో మీరు చూసేయండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇది ఎక్కడ ఉంది అనేది కూడా నేను మీకు తెలియజేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ అయితే డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు, ఎటువంటి మధ్యవర్తి లేరు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే దీని కాస్ట్ 95 లక్షలు, అందులో రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, తగ్గుతారు. ఇది మన కాకినాడ ఆటో నగర్ దగ్గర పోస్టల్ కాలనీ అనేసి ఉంది ఫ్రెండ్స్. అది భావనారాయణపాడు అనేసి అంటారు. ఆ ఏరియాలో ఈ బిల్డింగ్ అయితే ఉంది friends. Postal colony, Kakinada, Andhra Pradesh. Postal colony అనే ఏరియాలో ఈ బిల్డింగ్ అత్యద్భుతంగా కట్టారు. ఆ అద్భుతం ఎలా ఉన్నాయో ఆ అద్భుతం ఎలాగున్నది అనేది కూడా మీరు మీ కళ్ళతో ఇప్పటివరకు మొత్తం వీడియో చూశారు ఫ్రెండ్స్. అందుకనేసి నచ్చిన వెంటనే ఈ బిల్డింగ్ చూడాలి అనే ఆతృత ఉన్న వాళ్ళు వెంటనే డైరెక్ట్ ఓనర్ని సంప్రదించేయండి. అలాగే చుట్టుపక్కల వాతావరణం కూడా ఎలాగుంది అనేది కూడా నేను టెర్రస్ మీద వెళ్ళి అది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. అది కూడా దయచేసి ఓపికతో దయచేసి చూసేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత విశాలమైన బాత్రూమ్ ఇచ్చారో మూడో బెడ్రూమ్లకి. అలాగే వెంటిలేషన్ ఎలా ఉంది అనేది కూడా క్లియర్గా మీరు గమనించండి. అలాగే ప్రతి గుమ్మానికి కూడా గ్రానైట్, అన్ని గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలే. ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్లో మెయిన్ సింహద్వారం వచ్చేసరికి మాత్రం టేకుడ్ సింహద్వారం, మిగిలిందంతా మాత్రం గ్రానైట్ గుమ్మాలే. విండోస్కి కానీ అలాగే గుమ్మాలకి కానీ అన్ని కూడా గ్రానైట్ వేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బయటకు వచ్చాం. ఎంత పెద్ద కార్ అయినా సరే ఈ స్పేస్లో మనం పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఏ కార్ ఉన్నా సరే ఈ స్పేస్లో కంపల్సరీ మంచి స్పేస్, విశాలంగా స్పేస్ ఇవ్వడం జరిగింది కాబట్టి మనం ఏ కార్ అయినా సరే పార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైకి కూడా ఒకసారి వెళ్ళి చూసేద్దాము. చుట్టుపక్కల వాతావరణం కూడా ఎలా ఉన్నది ఏంటి అనేది కూడా గమనించేయండి. ఇది పోస్టల్ కాలనీ కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఇది భావనారాయణపాడు పోస్టల్ కాలనీ కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్.
218 గజాల ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ 95 లక్షల రూపాయలు చెప్తున్నారు. అందులోని కొత్త బిల్డింగు. మీ సొంతింటి కల మీరు నెరవేర్చుకోవాలి. ఈ ఏరియాలో మంచి గ్రౌండ్ వాటర్ ఉన్న ఏరియాలో ఇల్లు కట్టుకుని సంతోషంగా జీవించాలి అనుకునే వాళ్ళకి ఇది నిజంగా సువర్ణ అవకాశం అనేసి చెప్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద బిల్డింగో, ఈ బిల్డింగ్కి ఎన్ని కాలమ్స్ వేయడం జరిగిందో కూడా క్లియర్గా నేను మీకు చూపిస్తున్నాను. ఒకసారి చూడండి ఎన్ని కాలమ్స్తో ఈ బిల్డింగ్ కట్టారు అనేది కూడా. అలాగే చుట్టుపక్కల కూడా అపార్ట్మెంట్స్ ఉన్నాయి, గ్రూప్ హౌస్లు ఉన్నాయి, అలాగే ఇండివిజువల్ బిల్డింగ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కాబట్టి మీకు నచ్చింది కాబట్టి నేను ప్రతి ఒక్కరికి నచ్చింది అనేసి నేను అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మీ ప్రాపర్టీ ఎక్కడైనా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ ఎక్కడైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెట్టి మీ ప్రాపర్టీని అమ్ముడుపోయే విధంగా ప్రయత్నం చేద్దాం. చూడండి చుట్టుపక్కల వాతావరణం క్లియర్గా మీరు గమనించండి ఫ్రెండ్స్ ఎలాగుంది అనేది. ఇప్పుడు వరకు చూశారు కదా, దయచేసి మర్చిపోవద్దు, లైక్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching Guru YouTube.